బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావుకు మహబూబాబాద్ జిల్లా పర్యటనలో భాగంగా బయ్యారం మండలంలోని సత్యనారాయణ గణపురం గ్రామ సరిహద్దులో ఇల్లందు మహబూబాబాద్ ప్రధాన రహదారిపై పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలికారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షునికి మాజీ జిల్లా అధ్యక్షులు యలమంచిలి వెంకటేశ్వరరావు పూల బొకేలు ఇచ్చి శాల్వాతో స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు దాసరి క్రాంతి కుమార్, వన్నం రామారావు, కడియాల చంద్రయ్య, బిజ్జా కనకయ్య, అడుపు జయప్రసాద్, నార్దనూరి మంగమ్మ, పోలెబోయిన నరేష్, బానోత్ రమేష్, డేరంగుల రాంబాబు, బొల్లి రామ్మూర్తి, సూర్ణపాక విజయ, జర్రిపోతుల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఇంకా
ఏయ్, రెడీ, మళ్ళీ దాక్కుంటారే బయటకు వచ్చినాక.
ఓన్లీ జాయినింగ్ అందరూ ఒకసారి.
గణేష్
బీజేపీ బీజేపీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జిందాబాద్. భారత్ మాతా కీ భారత్ మాతా కీ. మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, మోడీ గారి నాయకత్వం.
మన రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు ఎన్ రామచంద్ర గారు ఇచ్చేసిన సందర్భంగా ఇక్కడ బయ్యారం అనేది షెడ్యూల్లో ఉంది. అనుకో అనుకోకుండా వర్షం రావటం వలన సత్యనారాయణపురానికి షిఫ్ట్ చేయడం అయింది. వారికి కూడా సమయభావం వలన మహబూబాబాదు వెళ్ళి వేరే ప్రోగ్రాం వలన వెళ్ళిపోయారు. ఈరోజు ఏదైతే మనం జాయినింగ్స్ ప్రోగ్రాం అనుకున్నామో అది మన మండల ప్రెసిడెంట్ నాయన్ శ్రీన్ ఆధ్వర్యంలో ఇప్పుడే జరుగుతున్నాయి. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల కోసం ఇప్పటి నుంచి మనం ఒక్క ప్రతి ఒక్కళ్ళం పట్టుదలగా ప్రయత్నించి మెజార్టీ స్థానాలు సంపాదించుకోవటానికి నా వంతు పూర్తి సహాయ సహకారాలు అంది అందిస్తానని తెలుపుతూ నాయన్ సింగ్ని జాయినింగ్స్ ప్రోగ్రాం స్టార్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాను.